హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. ఈరోజు మీకు మంచి ఎంప్లాయ్మెంట్ న్యూస్ మీ ముందుకు తీసుకు వచ్చిన. అది కేవలం ఎవరికంటే ఉమెన్కు, మహిళలకు మాత్రమే. ఏంటంటే మ్, పంతొమ్మిది వందల యాభై ఐదు భారత పార్లమెంట్లో చట్టంగా ఆ, చేసి అద్భుతమైన భారత ప్రజలకు ఒక ప్రభుత్వ రంగ సంస్థగా ఎన్నో పేరు ప్రఖ్యాత చే- ఇచ్చ- కాకుండా భారత ప్రజల యొక్క పొదుపును మరియు వారి యొక్క ఇన్సూరెన్స్ను ఇస్తూ వారి యొక్క జీవితాల్లో వెలుగు నింపిన అద్భుతమైన సంస్థ మన LIC. ఈ సంస్థ ఈరోజు గౌరవ ఆ, ప్రధానమంత్రి గారు వారి యొక్క అమృత హస్తాలతో ఒక పథకాన్ని ప్రారంభించిండ్రు. ఆ పథకం పేరేంటిదంటే హ్మ్, మనకు LIC Bima Sakhi, LIC Bima Sakhi అనే అద్భుతమైన స్కీమ్ని ఇవాళ ఆ, డిసెంబర్ నైన్త్న ఇవాళ మనకు ఆ, మన ప్రధానమంత్రి గారు ఆ, దీన్ని మనకు ఇవాళ ప్రారంభించారు. అయితే దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మొత్తం చూద్దాం. అద్భుతమైన ఎంప్లాయ్మెంట్ అండి, వితౌట్ ఇన్వెస్ట్మెంట్, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు తప్పకుండా మహిళలు అద్భుతంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని నేను చిన్నగా చెప్తున్నాను. మహిళ కెరీర్ ఏ కెరీర్ ఏజెంట్గా పనిచేయచ్చు. భారత ప్రభుత్వ మార్గదర్శకాలతో రూపొందించిన పథకం మహిళా సాధికారత సాధించే దిశగా. అంటే ఏంటంటే మహిళ ఆర్థిక సాధికారత, ఎంపవర్మెంట్ ఉమెన్ ఏజెంట్. ఎందుకంటే మనకు ఉన్న సిచ్యువేషన్లో మేల్ ఫీమేల్ ఎవరైనా, మెయిన్గా ఫీమేల్ ఆర్థిక సాధికారత సాధిస్తే ఆ కుటుంబమే చాలా పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారు ఇవాళ మనకు ఈ యొక్క సఖి బీమా ఆ, బీమా సఖి, LIC బీమా సఖి అనే ప్రోగ్రామ్ రిలీజ్ చేసిండు. ఆ గైడ్లైన్స్ ఏంటంటే నా- మనకు మెయిన్ ఏంటంటే ఈ గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే టెన్త్ పాస్ అయినలో, టెన్త్ పాస్ అయి పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయో ఎవరికైతే వారు వా- వారు మహిళలు ఎవరైనా కూడా మీరు తప్పకుండా LIC మీ సంబంధిత దేశంలో ఎక్కడైనా కావచ్చు, దేశవ్యాప్త సంస్థ కదా, ఎక్కడైనా సంబంధిత మీ యొక్క బ్రాంచ్ దగ్గర కన్సల్ట్ అయ్యి మీరు తప్పకుండా ఈ యొక్క ప్రోగ్రామ్ మీరు జాయిన్ కావచ్చు. జాయిన్ అయితే మీకు కంపల్సరీ ఏముంటుందంటే ప్రతి మంత్ ఫస్ట్ ఇయర్లో మొత్తం ఏడు వేలు ఇస్తారు, per month seven thousand. Second ఇయర్లో కూడా ఆరు వేలు ఆరు వేలు ఫర్ మళ్ళా మొత్తం ట్వెల్వ్ మంత్స్ ఇస్తారు. థర్డ్ ఇయర్లో ఎవ్రీ మంత్ మళ్ళీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఇస్తారు. అంటే ఫస్ట్ మంత్ ఏమో ఏడు వేలు అట్లా పన్నెండు నెలల వరకు ఇస్తారు. రెండో సంవత్సరం ఏమో ఎవ్రీ మంత్ ఆరు వేలు ఆరు వేలు అట్లా ట్వెల్వ్ మంత్స్ ఇస్తారు. మళ్ళీ థర్డ్ సంవత్సరం ఏమో ఐదు వేలు ఐదు వేలు అట్లా ట్వెల్వ్ మంత్స్ ఇస్తారు. దీంతో పాటుగా కమిషన్ ఉంటుంది, విత్ ఆర్సీ అనేది కూడా ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది.
అదేవిధంగా మంచి అద్భుతం అన్నట్టు. ఇప్పుడు మనం నోటి ద్వారా ఒక పది మందికి మనం వాళ్ళ యొక్క పొదుపును, వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్, వాళ్ళ కుటుంబాన్ని బాధ్యతను, వాళ్ళ కుటుంబాన్ని బాగు చేసే బాధ్యతను చేసినట్టుగా ఉంటుంది. ఒక మంచితనం ఉంటుంది, దాంతోపాటు కొద్దిగా కమిషన్ ఉంటుంది. దాంతోపాటుగా ఎవ్రీ మంత్ గవర్నమెంట్ ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఇయర్లో పన్నెండు నెలలకు ఒక్కొక్క నెల ఏడు ఏడు వేలు, రెండో నెల సంవత్సరానికి ఒక్కొక్క నెల పన్నెండు నెలలకు ఆరు ఆరు వేలు, మూడో సంవత్సరానికి పన్నెండు నెలలకు ఐదు ఐదు వేలు గౌరవ ప్రభుత్వం ఇస్తుంది. ఇది మనం అందరూ కూడా మన సోదరి సోదరులు కానీ మన మహిళలు అందరూ కూడా ఇది యూటిలైజ్ చేసుకొని ఇంకా ఆర్థిక మీరు జాబ్ చేస్తున్నా కూడా ఇంకా ఇది ఒకటి కూడా మనకు ఒక అద్భుతమైన అవకాశం కూడా మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ తోటి మనం దీన్ని ఒక మాట నోటి మాటతో చెప్పి పది మందినికి పది మందిని మనం ఏం చేస్తామంటే గైడ్ చేస్తే తప్పకుండా మనకు కంపల్సరీ అద్భుతమైన స్కీమ్ స్కీమ్ ఇది రాణించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అదనపు ఆకర్షణలు కూడా ఉన్నాయి దీంట్లో. అదనపు ఆకర్షణలు అంటే ఏంటంటే నువ్వు దీంట్లో వాళ్ళు ఇచ్చే టార్గెట్ మనం అంటే మనం టార్గెట్ అని ఏం లేదు, మనం సెల్ఫ్గా మనం ఎవరు మనం పని చేసుకోవచ్చు. తప్పకుండా మనం ఇది చేయాలి అది చేయాలని కాదు, మన యొక్క రెస్పాన్సిబిలిటీగా మనం చేసేస్తే కొన్ని మంచి అదనపు ఆకర్షణలు ఏంటంటే స్కూటీ అడ్వాన్స్ ఇస్తారు మన గౌరవ LIC సంస్థ, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇట్లా మనం హయ్యర్ ఎడ్యుకేషన్ చదివి కనుకుంటే LIC లో ఎప్పుడైనా పోస్టులు కనుక పడితే ఈ యొక్క ఏజెంట్ అనే మన ద్వారా ఈ ఏజెంట్ ద్వారా అందులో తప్పకుండా ఆ కోట ద్వారా కూడా మనం ఉద్యోగాన్ని పొందే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క మహిళా కెరీర్ ఏజెంట్గా భారత ప్రభుత్వం మార్గదర్శకం రూపొందించిన ఈ పథకంలో మీరు మహిళలు చేరి మీ జీవితంలో ఆర్థిక సాధికారత సాధించి ఆనంద ఆనందోత్సాహాలతో మంచి జీవనాన్ని మీ మహిళలు అందరూ కూడా చేకూరుస్తారని, ఇలా జాయిన్ అయిన వాళ్ళు తప్పకుండా వాళ్ళ జీవితంలో కాంతులు నిండుతా నిండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ను మీరు పది మంది కూడా షేర్ చేయండి. నా ఛానల్ను నేను ఈ ఛానల్లో అన్ని రకాల నా రమణ కేఎస్ Ramanachary ideas అనే ఈ ఛానల్ లోపల అన్నీ నా జీవితంలో నాకు తెలిసిన మంచి విషయాలు, స్టడీ కావచ్చు, నాకు ఇంట్రెస్ట్ ఉన్న సాంగ్స్ కావచ్చు, నాకు ఇంట్రెస్ట్ ఉన్న LIC గురించి పది మంది తెలియజేయడం, మంచిది ఏదైనా నాకు తెలిసిన నా యొక్క ఐడియాస్ ఏది వచ్చినా కూడా అది మంచి కాంటెంట్ పెట్టి పది మందికి నా వంతుగా కొద్దిగా సహకారం, నా వంతు కొద్దిగా సమాచార సహకారం అందించాలని కోరుకుంటూ కేఎస్ Ramanachary ideas. తప్పకుండా మీరు ఈ ఛానల్ను ప్రభుత్వ గవర్నమెంట్ జాబులు ఏం పడుతున్నాయి కూడా అది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఈ యొక్క ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని కోరుకుంటూ నమస్తే, thank you.